కామారెడ్డి నియోజకవర్గంలోని దోమకొండ, బీబీపేట్ మండలం BRS పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం దోమకొండ మండలం కేంద్రంలోని శ్రీ పెద్దమ్మ ఆలయం సన్నిధిలోని కళ్యాణ మండపంలో నిర్వహించారు. సమావేశానికి ముఖ్య అతిథులుగా హాజరైన శాసనసభ మాజీ స్పీకర్ మరియు మాజీ మంత్రి బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి, మాజీ ప్రభుత్వ విప్ గంప గోవర్ధన్, BRS పార్టీ కామారెడ్డి జిల్లా అధ్యక్షులు ఎంకే మజుబుద్దీన్, జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గ BRS పార్టీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్లు నాయకులు కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ కేసీఆర్ బలపరిచిన BRS పార్టీ జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ ని కారు గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
చేద్దామా? ఇంకా మిమ్మల్ని ఎవరన్నా పలకరించిన వ్యక్తి చెప్పండి, ఎవరికైనా ఏమైనా సాయం చేసిందా? వచ్చిన నిధులనే వాపసు పంపించిన వ్యక్తి. మరి నేను ఒక తెలంగాణ ఉద్యమకారుణ్ణి, కేసీఆర్ ఎంబడి రెండు వేల ఒకటి నుంచి నేను పనిచేసుకుంటూ వచ్చి మరి మీ కష్ట సుఖాలు అన్నీ నాకు తెలుసు కాబట్టి నేను పార్లమెంట్లో గొంతుగా వినిపించాలంటే, మీ గొంతు వినిపించాలంటే మీరు నన్ను భారీ మెజార్టీతోటి పదమూడు మే పదమూడు నన్ను ఓటేసి నన్ను గెలిపిస్తారని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే బీజేపీ వాడు కానీ కాంగ్రెస్ వాడు కానీ మన తెలంగాణ అంశం కానీ జహీరాబాద్ పార్లమెంట్ ప్రజల అంశం కానీ మాట్లాడరు. వాళ్ళు వాళ్ళ హైకమాండ్ ఏ చెప్తేనే అదే మాట్లాడతారు. అందుకనే మన తెలంగాణ గొంతు, మన పార్లమెంట్ ప్రజల గొంతు వినిపించాలంటే పార్లమెంట్లో నన్ను భారీ మెజార్టీతో నేను గెలిపిస్తారని చెప్పి నేను ఆశిస్తా ఉన్నాను. గతంలో బీజేపీ వాడు ఎన్నో చెప్పిండు మనకి, దొంగ హామీలు ఆయన కూడా పదేళ్ళ నుంచి ఇచ్చి అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు కూడా మళ్ళీ అధికారంలోకి వస్తే నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్తున్నాడు. మన ఉన్న ప్రభుత్వ ఆస్తులన్నీ ఇలా బీజేపీ అని అమ్ముకుంటా ఉన్నది. అందరూ నిరుద్యోగులై రోడ్డు మీద పడతా ఉన్నారు. ఇలా మరి మన పెట్రోల్ ధర పెరిగిపోయింది, గ్యాస్ ధర పెరిగిపోయింది. అన్న చెప్పిండు గోవర్ధన్ ఇందాక ఒక్కొక్కరు అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు వేస్తాను, ఎవరికి వేయలే. రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాడు, ఇయ్యలే. అందుకనే బీజేపీని కూడా మనం కర్రు కలిసి వాత ఇచ్చే అవసరం ఉంది. కాబట్టి మీరందరూ రేపు మీ వాడలకు వచ్చినా మీ ఊర్లకు వచ్చినా బీజేపీని నిలదీసే అవసరం ఉంది. కాబట్టి మీరందరూ ఖచ్చితంగా కారు గుర్తు మీద ఓటేసి దాన్ని గెలిపిస్తారు.